హాయ్ అండి, welcome back to our channel Nellore Vadina Kakinada Maradal. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలనే కోరుకుంటున్నానండి. సో మా నెల్లూరు పేరు వినగానే టక్కున గుర్తొచ్చేది మా నెల్లూరు స్పెషల్ అయిన చేపల పులుసు అనమాట. సో మీ అందరికీ తెలిసే ఉంటుందండి. సో ఈరోజు వీడియో వచ్చేసి అదేనండి, మా నెల్లూరు స్పెషల్ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో దానికంటే ముందుగా మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే మీకు తెలుసు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు చేరుతాయి అన్నమాట. సో ఈరోజు ఈ గుమగుమలాడే మా నెల్లూరు చేపల పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా మరి. దానికోసం కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు డీటెయిల్గా నేను చెప్తానండి. సో ఎవరన్నా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొకటి వచ్చేసి నార్మల్గా మా సైడు అంటే కాకినాడ సైడ్ చేపల పులుసు అంటే మినిమం 3-4 అవర్స్ స్టవ్ మీద పెట్టి ఉడికిస్తారనమాట. అంటే అంత ఎక్కువ టైము చేపల పులుసు చేయడానికి పడుతుందన్నమాట, అంత టైం పడుతుంది. కానీ మా నెల్లూరు చేపల పులుసు చేయాలంటే జస్ట్ 1 అవర్ సరిపోతుందండి. సో అది ఎలాగూ అంటే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. స్పీడ్గా టేస్టీగా చేపల పులుసు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము మరి. సో ఇంకెందుకు లేటు. ముందుగా ఇలా చేపను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేపించుకోవాలండి. అంటే ఇది పులుసు కదా, బాగా లావుగాను ఉండకూడదు, అలాగని బాగా సన్నగాను ఉండకూడదు. ఫ్రైకి అయితే సన్నగా ఉంటే బాగుంటుంది. ఇది పులుసు కాబట్టి కొంచెం మీడియం సైజులో ఈ టైప్లోనే ముక్కలు అయితే కోపించుకోండి. తర్వాత దీంట్లో నేను తల తోక రెండు తీసేసానండి. నాకు ఇష్టం ఉండదు పులుసు పెట్టుకోవడం అనేది, అందుకని చెప్పేసి రెండు సైడ్ పక్కన పెట్టేసి మిగిలిన ముక్కలు అయితే నేను ఇప్పుడు పులుసు పెడుతున్నాను. సో దాంట్లో అంటే క్లీన్ చేసుకోవడం కూడా మనం ఉప్పు పసుపు వేసుకుని క్లీన్ చేసుకోవాలండి, అప్పుడే శుభ్రంగా క్లీన్ అవుతుంది. ఆ ప్రాసెస్ అంతా నేనేం మీకు చూపించట్లేదండి. ఆల్రెడీ నేను స్టార్టింగ్ మొత్తం ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాతే ఈ ముక్కలు అనేది ఇప్పుడు నేను పెట్టానన్నమాట. సో దీంట్లో ఏంటంటే మళ్ళీ కొద్దిగా ఉప్పు పసుపు కారం మనకి సరిపడినంత తీసుకోవాలి. నేనైతే దీంట్లో 2 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను, కొద్దిగా పసుపు, ఒక 2 టీ స్పూన్స్ కల్లుప్పు అంటారు కదండి, సో అది వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది. సో అందుకని నేను దీంట్లో కల్లుప్పు వేస్తానన్నమాట. సో ఈ విధంగా మొత్తం 3 కలిపేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పక్కన పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు, కారం అనేది ఆ ముక్కలకి బాగా పడుతుందండి. సో, ఒక 1 అవర్ అయినా సరే అలా కలిపేసుకొని పక్కన పెట్టుకుంటే కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. అండ్ ముక్క కూడా తినడానికి చాలా బావుంటుందనమాట. అంటే ముక్క లోపలికి మనకి ఉప్పు, కారం అనేది ఎళ్ళిపోతుంది కదా! సో, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత పులుసులో కూడా ముక్క ఉడుకుతుంది కాబట్టి ఇంకా టేస్ట్ వస్తుందండి. సో, దీంట్లోనే కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి, అంటే ఆ ఉప్పు, కారం అనేది ముక్కలకి బాగా పట్టాలండి. సో, మిక్స్ చేసి మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలనమాట. ఇప్పుడు మనం ఈ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఏంటనేది చూద్దామండి. టమాటాలు చిన్న సైజ్ టమాటాలు ఒక 5 తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక 4. దీంట్లో వంకాయలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేసుకుంటున్నాను. ఒక 3 వంకాయలు వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక 4, 5 ఉల్లిపాయలు ఈ సైజులో తీసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీరి అండ్ మామిడికాయ కూడా తీసుకోవాలండి. సో, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా మామిడికాయ కూడా ఈ సైజులో తీసుకోవాలి. మనం అంతా యూజ్ చేయమండి. నేను ఎంత యూజ్ చేస్తాననేది లాస్ట్‌లో మీకు చూపిస్తాను. ఓకేనా? ఈ విధంగా అన్నీ తీసుకోవాలి. అండ్ చింతపండు కూడా చూసారు కదండీ! మన అరచేతికి సరిపడినంత, అంటే ఒక 100 గ్రామ్స్ అలా చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అండ్ వెల్లుల్లి రేకలు కూడా, అంటే నా దగ్గర అవే ఉన్నాయని చెప్పేసి ఒక 3 రేకలు తీసుకున్నాను. మీరైతే ఒక 10 రేకలు అలా తీసుకోండి. చాలా బావుంటుందండి. పులుసులో ఈ వెల్లుల్లి రేకలు వేసుకుంటే అది ఉడికి చాలా టేస్ట్ వస్తుంది. సో, అలా తీసుకోండి. అండ్ అవి వేసే ముందు ఒకసారి దంచి అప్పుడు వేసుకోండి. లేకపోతే పేలిపోతాయన్నమాట. సో, ఇప్పుడు బాణలిలో తగినంత ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఎందుకంటే చేపల కూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్‌గా ఉంటుంది. సో, ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు అండ్ ఒక టీ స్పూన్ మెంతులు చిన్న ఫ్లేమ్‌లోనే పెట్టుకొని ఈ 2 దోరగా వేపించుకోవాలండి. పెద్ద ఫ్లేమ్‌లో పెడితే అస్సలు టేస్ట్ ఉండదనమాట. మెంతులు తొందరగా వేగిపోతాయి కదా! టేస్ట్ ఉండదు. సో, ఈ 2 వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు అవన్నీ వేస్తాం కదా! అప్పుడు హై ఫ్లేమ్‌లో పెట్టుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కూడా నార్మల్‌గా చీరికల్లాగా కొయ్యకూడదండి.
ఎప్పుడు.
ముక్కలనేది కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కోసుకొని వేసుకోవాలనమాట. సో, దానికంటే ముందు ఈ వెల్లుల్లి రేకలనేది వేసుకొని కొంచెం వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాతే ఉల్లిపాయ ముక్కలనేది వేసుకోవాలి. సో, ఇప్పుడు అది నేను చూపిస్తాను ఉల్లిపాయ ముక్కలనేది.
ఈ కోసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలన్నమాట. చూసారు కదండీ! ఈ విధంగా కోసుకోవాలి. ఒక ఉల్లిపాయని 4 ముక్కల కింద కోసుకోవాలన్నమాట. చేపల పులుసులో ఉల్లిపాయలు ఈ విధంగా కోసుకొని వేసుకుంటేనే చాలా బావుంటుందండి. అండ్ మనకి ఉల్లిపాయ తగులుతూ ఉండాలన్నమాట. సో, చిన్న చిన్న ఉల్లిపాయలైతే మనం ఒక్కొక్క ఉల్లిపాయ కింద వేసేసుకోవచ్చు. కొంచెం పెద్దవి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసి వేసుకున్నానన్నమాట. సో, నెక్స్ట్ వచ్చేసి ఆ 4 పచ్చిమిర్చి ఉన్నాయి కదండీ! అవి కూడా నిలువుగా చీలికలా చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్‌ని హై ఫ్లేమ్‌లో పెట్టుకోవాలన్నమాట. సో, ఇప్పుడు అన్నీ కూడా చకచకా వేగిపోతూ ఉండాలి. సో, అందుకని హై ఫ్లేమ్‌లో పెట్టాను. ఆల్రెడీ నేను చేప ముక్కల్లో ఉప్పు, కారం అన్నీ వేసేసున్నాను కదండీ! అందుకని దీంట్లో కొద్దిగానే వేస్తున్నాను. అది కూడా ఏంటంటే ఉల్లిపాయలు వేగడానికి బావుంటుంది కదా అన్న ఉద్దేశంతో కల్లుప్పు అనేది కొంచెమే వేస్తున్నాను. సో, అది కూడా వేసుకొని బాగా ఉల్లిపాయలైతే వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదండీ! అది వేసేసుకొని అది కూడా కొంచెం వేగనివ్వాలి. ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ నేను టమాటాలు చూపించాను కదండీ! అవి ఈ విధంగా ముక్కల కింద కోసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలైతే అవసరం లేదండి. ఎందుకంటే ఇది పులుసు కాబట్టి పులుసు ఉడికేటప్పుడు ఇవన్నీ కూడా ఉడికిపోతాయి అన్నమాట. సో, అందుకని మీడియం సైజులోనే ముక్కల కింద కట్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మనం వేపుకోవాలన్నమాట. ఈ లోపు ఏంటంటే చింతపండు ఆల్రెడీ ముందు నేను చూపించాను కదా! అది వాటర్‌లో పెట్టుకొని నానబెట్టుకోవాలండి. చింతపండు నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే పులుసు పిండడానికి ఈజీ అవుతుంది. సో, అందుకని నానబెట్టుకొని ఉంచుకుంటే అవన్నీ వేగేటప్పటికి పులుసు అనేది నానిపోతుంది. సో, ఇంకో వంకాయలు కూడా చూపించాను కదండీ! అవి కూడా కోసుకొని మనం ముక్కలు రెడీ చేసుకుంటే నెక్స్ట్ ఇవి వేగిన తర్వాత వంకాయ ముక్కలు ఈ విధంగా దాంట్లో వేసుకోవాలన్నమాట. ఆ వంకాయలు కూడా దాంట్లో వేగాలండి బాగాను. ఇప్పుడు వంకాయలు కూడా బాగా వేగినాయి కదా! సో, ఆల్రెడీ ముందు మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కలున్నాయి కదా! ఇవి దాంట్లో వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలి. చేప జాగ్రత్తగా విడిపోకుండా దాంట్లో వేసుకోవాలండి. అన్నీ అంటే ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోకుండా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అంటే నా దగ్గర బాణలి ఇదే ఉంది కాబట్టి దీంట్లో చేపల పులుసు అనేది వండుతున్నాను. కొంచెం వెడల్పాటి గిన్నె లాంటిది ఏదన్నా ఉంటే చేపల పులుసుకి చాలా బావుంటుంది. అండ్ ముక్కలు కూడా ఎక్కువేం కాదు కదండీ! సరిపోతుందిలే అని చెప్పేసి నేను దీంట్లో పెట్టి ఈ చేపల పులుసు అనేది చేస్తున్నాననమాట. సో, ఇప్పుడు ఈ చింతపండు పులుసు పిండేసుకున్నాం కదా! సో, అది ఈ చేపలు ముక్కలు తీసేసిన బౌల్ ఉంటుంది కదండీ! అదే ఆ గిన్నెలో ఉప్పు, కారం అయన్నీ మిగిలి ఉంటది కదా! సో, దాంట్లో తీసుకొని అది వేస్ట్ అవ్వకుండా మనం ఈ కర్రీలో వేసేసుకోవచ్చనమాట.
ఆ పులుసు పిండిన తర్వాత ఇంకా వాటర్ కూడా పోసుకోవాలండి. అంటే ముక్కలు బాగా మునిగే వరకు కూడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్‌లోనే పెట్టుకోవాలండి. మంట అనేది చిన్నగా పెట్టుకోకూడదు. బాగా మరిగిన తర్వాత ఒక లాస్ట్‌లో ఒక 10 మినిట్స్ అలా చిన్నగా పెట్టుకోవాలంతే. హై ఫ్లేమ్‌లోనే ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా! 1 అవర్ ఉడికితే సరిపోతుందనమాట. సో, ఇప్పుడు అన్నీ ముక్కలన్నీ ఇలా అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్‌లోనే మనం ఈ చేపల పులుసు అనేది ఉడకపెట్టుకోవాలండి. సో, నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ ముందు మామిడికాయ చూపించాను. దాన్ని ఈ విధంగా ముక్కల కింద కోసుకోవాలండి. మామిడికాయని తొక్కతోనే ముక్కల కింద కోసుకోవాలనమాట. నాకు టెంకంటే చాలా ఇష్టం. సో, అందుకని నేను టెంక ముందు దాంట్లో వేస్తాననమాట పులుసులోని. తర్వాత మనకి ఎన్ని ముక్కలు పడతాయో అన్ని ముక్కలు వేసుకోవాలి. నేనైతే రెండే 2 ముక్కలు వేసానండి. ఎందుకంటే పులుసు మనం ఆల్రెడీ బాగానే పిండాం కదా! ఆ పులుసు టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి మనం ఈ మామిడికాయ ముక్కలు అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మామిడికాయ ముక్కలు అన్నీ వేసేసామనుకోండి పుల్లగా ఉంటుందన్నమాట. చేపల పులుసు పుల్లగా ఉన్నా సరే బాగోదండి. పులుపుకు తగ్గ కారం ఉండాలి, కారానికి తగ్గ పులుపు ఉండాలన్నమాట. ఆ రెండు చూసుకుంటే మనకి చేపల పులుసు అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని నేను చెప్పాను కదా! టెంక ఒక 2 ముక్కలు మాత్రమే వేసానమాట. ఇంకా లాస్ట్‌లో కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని అప్పుడు మూత పెట్టేసి ఇంకా పులుసునైతే ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా పులుసు ఉడుకుతూ ఉన్నప్పుడే లాస్ట్‌లో కొద్దిగా వేయించిన మెంతులు ఉంటాయి కదండీ! దాన్ని పొడి చేసి అప్పటికప్పుడు ఫ్రెష్‌గా పొడి చేసుకుంటేనే టేస్ట్‌గా ఉంటుందండి. దాన్ని పొడి చేసి ఒక టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ అలాగా వేసుకుంటే సరిపోతుందనమాట. మన పులుసుని బట్టి వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, చేదొచ్చేస్తుంది చేపల పులుసు అనేది. కొద్దిగా వేసుకుంటేనే దాని టేస్ట్ అనమాట. సో, అది కూడా వేసేసుకున్న తర్వాత మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టేనండి.
వావ్, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నేను ఆల్రెడీ తిని చూసాను. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నెల్లూరు చేపల పులుసు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేస్తాను. So keep watching Nellore Vadina Kakinada Maradal. నేను మీ గీత, సైనింగ్ ఆఫ్. బాయ్.